హలో అండి, welcome to Mokshasri kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు ఈ వీడియోలో భక్ష్యాలు ఎలా చేయాలో చూపిస్తానండి. దీనికోసం నేను ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకుంటున్నానండి. దీన్ని ఒకసారి శుభ్రంగా కడుక్కొని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న ఈ పప్పుని బాగా ఉడికించుకోవాలండి. ఈ లోపల మనం చపాతీ పిండిని రెడీ చేసుకుందాము. ఒక కప్పు పచ్చిశనగపప్పుకి 2 కప్పుల చపాతీ పిండి తీసుకుంటున్నానండి. మీరు మైదా కూడా వాడుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ పసుపు అండి. పసుపు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్టు, 1 టీ స్పూన్ నెయ్యి అండి. అంతా కలిసేలా కలుపుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. వాటర్ ఒకేసారి పోసుకోవద్దండి. ఇలా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. దీన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోండి, నానాలి. మనకి శనగపప్పు ఉడికిపోయింది కదా, స్ట్రైన్ చేసేసుకొని ఆవిరంతా పోయాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఈ మిశ్రమాన్ని అందులో వేసేద్దామండి. ఒక కప్పు పచ్చిశనగపప్పుకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకుంటున్నానండి. మనము మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. అలాగే హాఫ్ టీ స్పూను యాలకుల పొడి అండి. కలుపుకొని 2 టేబుల్ కొంచెం నెయ్యి వేస్తున్నానండి. అంతా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఇది మనకు దగ్గర పడింది కదా, స్టవ్ ఆఫ్ చేద్దామండి. ఇప్పుడు మొత్తము చుట్టూ స్ప్రెడ్ చేసుకొని ఇలా ఉంటే మనకి త్వరగా ఆరిపోతుందండి. ఈ లోపల మనము చపాతీ పిండిని బాల్స్ లాగా అన్నీ ఇలా చేసేసుకుందామండి. మనకు పూర్ణం కూడా ఆరిపోయింది కదా, ఇలా బాల్స్ లాగా చేసుకొని ఇప్పుడు మనము చపాతీ పిండిలోకి పూర్ణం పెట్టి హోల్ చేసుకుందామండి. ఇలా అయితే చపాతీని ఇలా చుట్టూతా అనుకోవాలండి. మధ్యలో పూర్ణం బాల్ పెట్టేసి కవర్ చేసేసుకోవాలి. పిండి అనేది బయటికి రాకూడదండి, పూర్ణం అనేది బయటికి రాకూడదు. ఇలా కవర్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. మరొకటి చూపిస్తున్నాను. ఇలా చపాతీ పిండిని తీసుకొని ఇలా అనేసుకొని మధ్యలో పూర్ణం పెట్టేసుకొని రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు మనము దాన్ని ఒక స్పూన్ కింద ఆయిల్ వేసేసుకొని ఇలా వేళ్ళతోటి ఒత్తుకుంటూ మీకు ఎంత సైజు కావాలంటే అంత వెడల్పు ఇలా అనుకోవచ్చండి. నేనైతే మీడియం సైజులోనే చేసేసుకుంటున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వేడయ్యాక 1 టీ స్పూను నెయ్యి వేసేసుకొని మనము దీన్ని వేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. రెండో సైడ్ తిప్పుకొని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా కాల్చుకోవడమే. మరొకటి చూపిస్తాను.
అంతేనండి. పైన 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని తిప్పుకుంటూ ఎర్రగా కాల్చుకోవడమేనండి. అంతేనండి, మనకి భక్ష్యాలు రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.